అల్లూరి సీతారామరాజు జిల్లా ముంచంగిపుట్టు మండలం సుత్తిగూడ గ్రామంలో నూతనంగా నిర్మించిన ఆలయంలో రామపరివారం పేరుతో ఆంజనేయ సమేత సీతారామ లక్ష్మణ విగ్రహాల ప్రతిష్ఠ వేడుకగా జరిగింది. విశాఖ నగరానికి చెందిన విశ్రాంత ఆదాయ పన్నుల శాఖాధికారి, వనవాసి కళ్యాణాశ్రమం సంస్థ పూర్వ కోశాధికారి ముత్య సుబ్రహ్మణ్య శాస్త్రి, లక్ష్మీ దంపతుల ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించారు. రాజమహేంద్రవరం నుండి వచ్చిన పురోహితులు మంగళంపల్లి గణేష్ శర్మ మంత్ర పఠనంతో ప్రతిష్టా మహోత్సవం వైభవోపేతంగా జరిగింది. ఈ రామపరివారం విగ్రహాలను దాసరి సుధాకర్ దంపతులు వితరణ చేశారు. విశాఖ నుండి కృష్ణారావు దంపతులు, అమెరికా నుండి వేమూరి శ్రీనివాసరావు కూడా కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ముత్యా సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఇది తాను చేస్తున్న నలభై ఆరవ విగ్రహ ప్రతిష్ఠ అన్నారు. ఈ సదవకాశాన్ని కల్పించిన వనవాసి కళ్యాణాశ్రమం సంస్థకు, గ్రామస్తులకు ఆయన కృతజ్ఞతలు తెలిపారు.
నేను వనవాసి కళ్యాణాశ్రమంలో ఇరవై ఏళ్ళు మొత్తం రాష్ట్రం అంతటికి కోశాధ్యక్ష అంటే ట్రెజరర్ అంటే జీతభత్యాలు చూసి ఉద్యోగంలో చేశాను నేను. తర్వాత విశ్రాంతి తీసుకుంటున్నాను. నాకు ఈ విగ్రహ ప్రతిష్ఠ అనే బాధ్యత నాకు ఇచ్చారు. కింద కింద నెల నలభై ఐదో జరిగింది ప్రతిష్ట. ఈసారి సుత్తిగూడ గ్రామంలో నలభై ఆరో ప్రతిష్ట జరుగుతోంది. దానికి నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. దేవుడు నాకు ఆరోగ్యంగా ఇచ్చి ఇంకా ఎక్కువ సేవ చేసేటట్టుగా చేయమని మీ అందరి తరఫున కూడా నేను దేవుడిని కోరుకుంటున్నాను. ఈ మీరు రండి, ఎలాగా మీరు ఎలా రండి సార్.